హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి లూడీస్, ఎగ్గు లూడీస్ చేసిన మాట. నేనే ప్రిపేర్ చేసిన, ఇంట్లో నేనే చేసిన.
చెప్పు నాన్న, నువ్వు చెప్పు.
టేస్ట్ చూసి చెప్తాను బావా. ఫస్ట్ ఎవరు?
నేనే.
నేను.
ఎగ్ ఫ్రైడ్, ఎగ్ నూడిల్స్ ఇది ఫ్రైడ్ రైస్ నూడిల్స్.
నూడిల్స్ బావా ఇది.
సరే తిందాం ఇవాళ మరి.
కానీ ఫ్రైడ్ రైస్ అంట.
నువ్వు ఫ్రైడ్ రైస్ అంటావా? దేనికి?
పోటీ మనం ముగ్గురు దాంట్లో ఎవరు ఫస్ట్ తింటారు చెప్పు.
నేనేమంటానంటే ఈ పొడుగు పొడుగు పాము అంట.
పోటీ
పొడుగు పొడుగు ఉంటుంది కాబట్టి పాము అంటా నేను దీనికి పట్టుకొని ఇట్లా.
మొత్తం కట్ అయినాయి ఎక్కువ.
అంటే మనం ఇంట్లో చేస్తాం కాబట్టి కొంచెం కట్ అవుతుంది బావా. సరే మరి
రైట్, ఓకేనా మరి? నిమ్మకాయ పిండుకోవాలి ఇట్లా. ముట్టుకుంటే బాగుంది కదా. చాలా స్టార్ట్ చేద్దాము.
చేస్తున్నాను.
ఏ స్పూన్ వద్దా నీకు?
వద్దు బావా, నేను స్పూన్తో తినను, ఆయాలు తింటే నాకు రావట్లేదు అది.
రైట్.
మాటలు వస్తలేవు, సాగుతుంది పెద్ద పెద్దగా.
మాటల్లో
అంటే నేనే చేసిన మాట ఇంట్లోకి.
టేస్ట్ బాగుంది.
3 నిమిషాలు ఎవరు తింటారు అని బావ అన్నారు కాబట్టి నేను మాట్లాడతాను, ఎంతో ముందుగా నేను తినేస్తాను. టైమింగ్ పెట్టలే కానీ బావ అట్లా అన్నారు.
నేను ఎప్పుడు ఓడిపోలేను కదా, ఇలా గెలవాలి కంపల్సరీగా, అందుకని తొందర తొందర తింటున్నాను. చేసింది ఏమో సూపర్ ఉంది. కారం మసాలా అయితే నా కోసం బాగా వేసింది స్పైసీ. ఏ మొత్తం అయిపోగొట్టినావు అప్పుడే.
5-5 నిమిషాలు తినేసినాను ఫ్రెండ్స్ నేనైతే.
మన నూడిల్స్ కంటే ఇది ఈరోజు జర బాగుంది, చాలా బాగుంది.
ఘాట్ ఎక్కువ ఉంది, తక్కువ అవుతుంది ఏయి ఏయి అని ఎక్కువ వేయించిండు బావ అయితే కారం.
ఒకటి ఇప్పుడు మమ్మీ గెలిచింది ఆడ, మన ఇద్దరు దాంట్లో ఎవరు గెలుస్తారో చూద్దాం తొందరగా. ఫస్ట్ స్పూన్ తోటి తినాలి, చేతితోటి కాదు. స్పూన్ తోటి ఎక్కడగా స్పూన్ తోటి తినాలి, వద్దు ఇది చేతితోటి తీసే పుట్టడు, నేను ఒప్పుకోను.
చేతి తింటాను మరి. తినేసి డాడీ కన్నా ముందే నువ్వే తినేసి, అది తిను ఫాస్ట్ ఫాస్ట్ తినేసి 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 ఫాస్ట్ ఫాస్ట్. నీకు కూడా టైం ఉంచిపోతుంది మళ్ళీ. తినేసి ఫాస్ట్ డాడీ కన్నా ముందే తినాలి. మా బుడ్డోడు కూడా తింటుండు ఫాస్ట్గా. తినే డాడీ కన్నా ముందే నువ్వే, మనమే ఫాస్ట్ ఉండాలి. డాడీకి ఒడిపియాలి తొందరగా. మొన్న అట్నే అన్నం వేసుకుని ఒకటేసారి గొంతులో ఇరికింది మా వాడికి అంటే, అందుకోసం ఆయన భయపడుతుండు కదా నాన్న, కదా. వాటర్ తాగు, వాటర్ తాగు. అందుకోసం ఆయన స్లో తినేస్తుండే, లేకపోతే చేతిని ఎక్కువసారి తినేది. ఎవరు ఫాస్ట్, ఎవరు ఫాస్ట్, సూపర్గా తినేసి. ఆదేశ విన్నారు, నువ్వు కాదు బావా, ఆదేశ ఫాస్ట్. ఎవరు ఫాస్ట్? అది నువ్వా డాడీనా? నువ్వేనా
సరే నేను
ఫస్ట్? నేను మొన్న కూడా అట్టే చేసినావు. నీళ్ళు తాగు, వాటర్ తాగు ఫస్ట్. అంటే ఎక్కువ టైం మేము పెట్టుకోలేము మాట, 5-5 నిమిషాలు అని చెప్పినాం బావ అయితే, అందుకోసం మేము తొందర తొందరగా తినేసినాము.
First, second, third.
ఎందుకంటే తొందర తొందరగా తినేద్దాం అని అన్నాడు బావ, కాబట్టి ఇలా ఓన్లీ లూడిసే పెట్టుకున్నాం మాట. 5-5 నిమిషాలు టైం ఇసి చూసుకున్నాం, ఎక్కువ వద్దు అనేసిండు. అందువల్లనే ఓన్లీ లుడిసే పెట్టుకున్నాము. నేనైతే ఫస్ట్ తినేసిన, 5 నిమిషాల ముందే నేనే తినేసిన మాట. బావ మా వాడు బుడ్డోడు అయితే బాగుంది.
ఏమి ఇష్టం ఇంత టేస్ట్ ఉంది? ఏమి ఇష్టం? ఏం మసాలా వేసావు? కొమ్మది
ఏ మసాలా చెప్పాను బావా, సీక్రెట్ మసాలా కొన్ని ఉంటాయి. అట్లానే నేను చేసి కూడా చూపిద్దాం అనుకున్నా కానీ టైం ఎక్కువ అవుతుందని బావ బయటికి పోయిండు, వీడియో తీయలేరు, ఎవరు లేరు.
మొన్న కొంచెం ఘాటైంది కానీ ఈరోజు అయితే పర్వాలేదు, మంచిగా ఉంది, సూపర్ ఉంది ఈరోజు.
బావ బయటికి పోయిండు వీడియో తీయడానికి లేడని నేను ముందు ముందు చేసి పెట్టేసినాను, లేకపోతే చూపియేదాన్ని అది కూడా. కానీ చూపించలేకపోయినా కానీ ఇలా అయితే తొందరగా తినేసినాను నేనే ఫస్ట్.
వరుసగా 3 సార్లు పడిపోయినా నేను.
మరి బావ ఇట్లా ఉంటుంది, ఎక్కువ టైం వద్దన్నారు కాబట్టి తొందరగా తినేసిన అన్నమాట.
పొట్టోడా నేనే గెలిచాను, నువ్వు
ఫ్రెండ్స్ మరి ఎవరు గెలిచిరో మీరు కిందంగా మాకు కామెంట్ చేసి పెట్టండి. నాకైతే తెలుస్తలేదు, బావ ఏమంటుండంటే నువ్వే అంటాడు ఒక్కోసారి, నేను అంటుండు, మరి నాకైతే తెలుస్తలేదు.
కాదు. నేనైతే సెకండ్ వచ్చిన మీరేమో పొట్టుడు సెకండ్ వచ్చిన మీరు అంటారు.
కాదు కాదు, పొట్టోడే సెకండ్ వచ్చింది, నేను ఫస్ట్ వచ్చింది. అందుకోసం మీరే తెలిసేది.
కింద కామెంట్ పెడితే కదా తెలిసేది.
మీరు కామెంట్ పెట్టి మాకు చెప్పండి, ఎందుకంటే బావ అన్ని అబద్ధం చెప్తున్నారు అప్పుడప్పుడు.
అబద్ధం ఏం లేవు. చూడు ఎట్లా నాకిన మొత్తం.
నేను నోరుతో తిన్నా చేయితో తింటున్నా, నేను నోరుతో తింటా అని నాతో కూడా అట్టే అబద్ధం మాట్లాడుతాను. అందుకోసం మీరు కిందంగా పెట్టిరనుకో ఆయనకు కరెక్ట్ ఉంటుంది.
నిన్న మొత్తం టేబుల్గా నాకిన అమ్మా.
నేను నాకినా, నువ్వు కాదు. సరే మరి ఫ్రెండ్స్ అందరికీ బాయ్.
పుష్ప అంటే ఫ్లోర్ ఫైర్ తగ్గేదలే.
<laughs>